హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో రంగోలీ రంగులు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నాకు వచ్చేసి లైట్ కలర్లో ఆరు, డార్క్ కలర్లో ఆరు చేశాను. ఒక యాభై రూపాయలతో పన్నెండు రంగులు తయారు చేశానండి. అవి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం, చూసేయండి. ముందుగా తయారీ కోసం ఫుడ్ కలర్లు red food colour, green food colour, yellow food colour తీసుకున్నానండి. బ్లూ కలర్ కోసం ఉజాలా తీసుకున్నాను. ఇవి ఒక్కోటి టెన్ రూపీసేనండి, ఫార్టీ రూపీస్ అయ్యాయి. ఇంకొక టెన్ రూపీస్ వచ్చేసి నేను టెన్ రూపీస్ ముగ్గు తీసుకున్నాను. మొత్తం టోటల్లీ ఫిఫ్టీ రూపీస్ అయ్యాయి. పేపర్లు అనేవి ఈ సైజులో కట్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్తో ముగ్గుని కొలుచుకుని వేసుకోండి. అలాంటిది ఇంకొక బౌల్ తీసుకుని స్పూన్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని బౌల్లోకి వేసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువైతే కలర్ అనేది బాగా లైట్గా వస్తుందండి. టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ వరకు వాటర్ అయితే సరిపోతాయి కలర్స్కి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముగ్గులోకి వేసేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఇదైతే నాకు లైట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి. ప్రాసెస్ అంతా ఇంతేనండి. బట్ ఏంటంటే క్వాంటిటీని బట్టి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక కలర్ ట్రై చేద్దాము. సేమ్ అలాగే ముగ్గు తీసుకుని దాంట్లోకి ఇందాక హాఫ్ టేబుల్ స్పూనే వేసుకున్నాం కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని మొత్తం అంతా కలుపుకుని సేమ్ ఇందాక చూపిస్తున్నట్లుగా ముగ్గులో వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోండి. నాకైతే కొంచెం లైట్ కలర్ వచ్చిందండి. నాకు ఇంకా డార్క్ కలర్ కావాలని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ కలిపి వేసాను. అందుకని నాకు ఇలా డార్క్ కలర్ వచ్చింది. ఇది రెడ్ ఫుడ్ కలర్ అయితే నాకైతే ఆరెంజ్ కలర్లోకి వచ్చిందండి. ఇంకొక కలర్ ట్రై చేద్దాము. ఇప్పుడు వచ్చి గ్రీన్ కలర్ తీసుకున్నాను. సేమ్ గ్రీన్ కలర్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్లోకి టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ముగ్గులోకి వేసేసుకుని మొత్తం అంతా కలుపుకోండి. ఈ కలర్ అయితే నాకు డార్క్ గ్రీన్ కలర్లో లైట్ షేడ్ వచ్చిందండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ కావాలితే కలుపుకుంటా ఉండండి. మళ్ళీ ఇంకొక పేపర్ తీసుకుని దాంట్లోకి వన్ కప్పు ముగ్గు వేసుకుని ఈసారి టూ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ కలర్ తీసుకున్నానండి. దీంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని కలుపుకొని ముగ్గులోకి వేసేసుకుని మళ్ళీ మొత్తం కలిసేలా కలుపుకోండి.
ఇలా వాటర్ వేసుకున్నప్పుడు కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ కలర్ని నాకు ప్యారెట్ గ్రీన్ కలర్ కావాలి అని దీంట్లోకి కొంచెం ఆరెంజ్ కలర్ అయితే వేసానండి. ఆరెంజ్ కలర్ వేసి కలిపితే నాకు ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ పేపర్లోకి ముగ్గు వేసుకుని ఈసారి అయితే ఎల్లో ఫుడ్ కలర్ ట్రై చేయబోతున్నాము. ఈ ఎల్లో ఫుడ్ కలర్ అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. దాంట్లోకి వాటర్ కలుపుకుని సేమ్ ప్రాసెస్లో కలిపేశాను. దీంట్లో ఆల్రెడీ గ్రీన్ కలర్ కలపడం వల్ల ఇది వచ్చేసి నాచు రంగులో వచ్చిందండి. మొత్తం అంతా వాటర్ వేసి కలిపేసరికి అయితే లైట్ ఎల్లో కలర్లోకి షేడ్లోకి వచ్చిందండి. నాకైతే ఈ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి. అంటే కొంచెం రేడియం కలర్ టైప్లో వచ్చింది. ఇలా ఈ పేపర్లోకి మళ్ళీ ముగ్గు తీసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కలర్ వేసుకుని కలుపుకొని వేసుకుంటే ఇది లైట్ పసుపు కలర్లోకి వచ్చిందండి. ఇలాగా కలర్స్ అన్ని కలుపుకున్న తర్వాత ఎండలో పెట్టుకోకూడదండి, నార్మల్గా నీడలో పెట్టేసుకుంటే ఆ కలర్ అనేది ఒక టూ అవర్స్లో అనేది ఆరిపోయిన తర్వాత మనకి కలర్ అనేది ముగ్గులో వేసుకుంటానికి రెడీ అయిపోతాయి. ఇలా ఇంకొక పేపర్లో ముగ్గు తీసుకుని దాంట్లోకి two tablespoon yellow food colour వేసుకుని బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుంటే ఆ కలర్ అనేది డార్క్నెస్ వస్తుందండి. నాకైతే ఈ కలర్ వచ్చేసి డార్క్ ఎల్లో కలర్ అయితే వచ్చిందండి. ఇలాగా ఇంకొక పేపర్ తీసుకుని దాంట్లో కూడా ముగ్గు వేసుకుని ఈసారి నేను ఉజాలా ట్రై చేస్తున్నానండి. ఉజాలాలో నేను కనీసం త్రీ కలర్స్ వరకు ట్రై చేశానండి. ఫస్ట్ వచ్చేసి లైట్ కలర్ తీసుకుంటాను. ఇలా టూ డ్రాప్స్ ఉజాలాలోకి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటే అది లైట్ కలర్లో వస్తుందండి. అలాగే ఫోర్ డ్రాప్స్ వేసుకుంటే ఉజాలాలోకి కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. ఇంకా డార్క్ షేడ్ కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువ డ్రాప్స్ వేసుకుంటే అప్పుడు ఇంకా డార్క్ షేడ్ వస్తుంది. ఇదైతే నేను ఉజాలా వేసానండి, డైరెక్ట్గా వాటర్ కలపకుండా. ఇది వచ్చేసి నాకు బాగా డార్క్ కలర్లోకి అయితే వచ్చింది, డార్క్ వైలెట్ కలర్లోకి అయితే వచ్చింది.
ఇంట్లో కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమలోకి కొంచెం వాటర్ కలుపుకొని ఇలాగా ముగ్గులోకి వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోండి. కొంచెం డార్క్ కలర్ కావాలంటే డైరెక్ట్గా కుంకుమ వేసి మొత్తం కలిపేసుకోండి. ఈ కలర్ వచ్చేసి నాకు బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇలా ఇంట్లోనే ఈజీగా కలర్స్ తయారు చేసేసుకోవచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.